Brought you by VGuard.
Congress నేత ఫిరోజ్ ఖాన్ వ్యాఖ్యలతో తెలంగాణలో రాజకీయ దుమారం రేగింది. అసదుద్దీన్ ని గెలిపించాలని హైకమాండ్ ఆదేశించింది అన్నారు ఫిరోజ్ ఖాన్. ఫిరోజ్ ఖాన్ వ్యాఖ్యలపై బీజేపీ ఇప్పుడు స్పందించింది. కాంగ్రెస్ అసలు బండారం బయటపడిందంటోంది బీజేపీ. ఎవరికి ఎవరు బీ టీమ్ అనేది ఇప్పుడు తెలిసింది అని Prakash Reddy అన్నారు. కాంగ్రెస్ కు ఎంఐఎం బీ టీమ్ అని తేలిపోయిందన్నారు.
మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన, నాంపల్లిలో పోటీ చేసిన అభ్యర్థి ఫిరోజ్ ఖాన్ గారు నిన్న అసలు రంగు బయటపెట్టినాడు. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ గెలవాలని కోరుకుంటుందన్న విషయాన్ని, వాస్తవాన్ని బయటపెట్టిండు. దీంతో అర్థమైపోతుంది తెలంగాణ రాష్ట్రంలో ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కలిసి ఏ విధంగా తెలంగాణ ప్రజలను హింసకు గురి చేసినాయో గత 4 దశాబ్దాల కాలంగా మనకు అర్థమవుతూనే ఉంది. ఇప్పుడు ఇంకా బయటపడింది కూడా. పేరుకు మాత్రమే ఎంఐఎం అధిక అవకాశం కోసం, అధికారం కోసం బీఆర్ఎస్తో ఉంది. కానీ మొదటి నుండి ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి అన్ని పార్టీలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంఐఎం పార్టీని పెంచి పోషించిన పార్టీలే.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
BRS ఎంఐఎంతో బీజేపీకి లింకులున్నాయని పదే పదే ఆరోపించి కాంగ్రెస్ లబ్ధి పొందిందని, ఇప్పుడు ఎవరికి ఎవరు బీ టీమ్ అనేది ప్రజలకు తెలిసిందన్నారు బీజేపీ నేత Prakash Reddy.
బీజేపీకి బి టీం లేదా బీజేపీకి సి టీం అని, బీజేపీకి బీఆర్ఎస్ బి టీం, బీఆర్ఎస్కు ఎంఐఎం సి టీం అని రాహుల్ గాంధీ లాంటి జాతీయ నాయకులు కూడా మిడిమిడి జ్ఞానంతో, అవగాహన రాహిత్యంతో మాట్లాడినటువంటి అనేక సంఘటనలు మీకు తెలిసిన విషయాలు అనేక సందర్భాల్లో మాట్లాడినారు.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
ఇప్పుడు ఎవరికి ఎవరు బీ టీం అనేటువంటిది బట్టబయలైపోయింది. కర్టన్ తీయబడ్డది, తెర తీయబడ్డది, పక్కా అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు, ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు, ఇద్దరు కలిసి ఈ దేశ రాజకీయాలను ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారండి.
Brought you by VGuard.